నమస్తే అండి అందరికీ. ఈరోజు మన వీడియో శ్రీ మహాలక్ష్మి మహత్యము రెండవ అధ్యాయము. జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మి తత్వాన్ని అర్థం చేసుకుని నిష్ఠగా పూజించిన వారికి ఆ తల్లి అనుగ్రహము వల్ల కటిక పేదరికము అనుభవిస్తున్న వారైనా సరే అపరకుబేరులు అవుతారు. అదేవిధం ఆ మహాలక్ష్మిని నిర్లక్ష్యము చేసిన వారు అపరకుబేరులైనా సరే సర్వము కోల్పోక తప్పదు. సర్వమానవాళిని తన సంతానముగా భావించి ఎల్లవేళల కాపాడే ఆ మహాలక్ష్మిని నిష్ఠగా పూజించే వారికి ఆ తల్లి అనుగ్రహం ఎల్లవేళల ఉంటుంది. ఆ మహాలక్ష్మిని పూజించిన రామయ్య దంపతులకు అష్టలక్ష్మి అనుగ్రహం ఎలా కలిగింది, వారి పేదరికము పోయి తిరిగి అపరకుబేరులు ఎలా అయ్యారో తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం గంట ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.